ప్రపంచ చరిత్ర చూస్తే సుమారు 700-800 సంవత్సరాల పాటు ఐరోపా ఖండాన్ని చీకటి యుగంలో ముంచేసినప్పటికీ ఆ తర్వాత కాలంలో ప్రజలు ఎలా అయితే ఆ బంధనాలను తెంచుకుని మిగిలిన ప్రపంచంతో మమేకమై ఈ క్రైస్తవాన్ని కూకటి వేళ్లతో సహా పెకిలించే దిశగా పోరాటాన్ని ప్రారంభించారో, అలాగే మన ఈశాన్య భారతంలో కూడా అటువంటి ఒక పోరాటం రావడానికి భవిష్యత్తులో అవకాశం ఉంది అని చెప్తున్నారు. తద్వారా ఆ ఈశాన్య భారతంలో ఉన్నటువంటి రాష్ట్రాలు మన భారతదేశంలో అంతర్భాగంగా కలిసి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. లేదన్నట్లయితే భవిష్యత్తులో అవి వేర్పాటువాదం దిశగా, ఉగ్రవాదం దిశగా పయనించి భారతదేశం నుంచి విడిపోవడానికి అవకాశాలు ఉన్నాయి అనే విషయాలు కూడా మనం వారి మాటల్లో గ్రహించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ మత మార్పిడులు అనేవి కేవలం అవేవో వ్యక్తిగత విశ్వాసానికి సంబంధించినవి, మనకు పట్టనవసరం లేదు, మనకు సంబంధం లేదు అనే విధంగా కాకుండా ఇవి దేశ